హాయ్ అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. చాలామంది బిగ్ బాస్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు కదా, నేను కూడా మీలాగా వెయిట్ చేస్తున్నానండి. ఈసారి రివ్యూస్ చెప్పే వాళ్ళ లిస్టుల్లో అయితే కొంతమంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. వాళ్ళు ఎవరు ఏంటనేది ఈరోజైతే మన వీడియోలో అయితే చూసేద్దాము అండి. వాళ్ళ పేర్లతో నేనైతే ఫోటో మెన్షన్ చేశాను. ఇంద్రనీల్ గారు చక్రవాకం సీరియల్లో చేసిన అతను. తర్వాత నైనిక నయనం అనే వెబ్ సిరీస్ చేసింది. తర్వాత అంజలి గారు, ఈమె చాలా సీరియల్స్లో అయితే మనకు కనిపిస్తూనే ఉంటుంది. యశ్విని గౌడ్, అలాగే కిరాక్ సీత, అభయ్ నవీన్, బెజవాడ బేబెమ్మ, ఆదిత్య ఓం, నెక్స్ట్ అభిరామ్ వర్మ, సౌమ్యారావు, జబర్దస్త్ పవిత్ర, యాదవ్ రాజ్, సింగర్ సాకేత్, సనా గారు, బంచిక్ బబ్లు గారు, రీతు చౌదరి, నిఖిల్, అడ్వకేట్ సుబ్బు గారు, తేజస్విని, అలాగే అనిల్ గౌడ్. వీళ్ళు అందరూ వస్తారా రారా, కొంతమంది స్కిప్ అవుతారా అన్నది మనమైతే బిగ్ బాస్ స్టార్ట్ అయినాకే చూడాలి. నేను మీతో పాటు ఎవరెవరు వస్తారా చూడడానికి వెయిట్ చేస్తున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.